महबूबा, मैं तेरी महबूबा।
Hi hello friends, welcome back to our channel Shruthi Warangal. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. సో వీడియోస్ అయితే చాలా లేట్ అవుతున్నాయి కదా, సారీ ఏమనుకోవద్దు. సో ఇంక ఇక్కడ దీపావళి రోజు వ్లాగ్ అన్నమాట నేను ఇక్కడ షేర్ చేసేది. ఇంక ఇక్కడ నేను మార్నింగే అన్ని పనులన్నీ కంప్లీట్ చేసుకొని ఇంక ఇక్కడ పోచమ్మ తల్లికి నైవేద్యం పెట్టడానికి అయితే వచ్చేసాను. నేను ఇంకా నైటే అన్నీ సర్దేసుకున్నాను అనమాట. ఎందుకంటే ఇంకా నేను ఒక్కదాన్నే కదా చేసుకోని ఇది పని అయితే. ఇంకా అత్తమ్మకైతే కొంచెం ఫీవర్ వచ్చిందనమాట. ఇంకా తనైతే ఏం చేయలేదు, అందుకోసమే ఇంకా నేను నైటే అన్ని పూల దండలు అయితే కట్టేసుకున్నాను. ఇంకా బావ వాళ్ళు లైటింగ్ అవన్నీ కూడా సర్దేశారనమాట. ఇంకా ఈరోజు మా ఆడపడుచు వాళ్ళు కూడా రాలేదు, వాళ్ళకి కొంచెం వర్క్ ఉందని చెప్పేసి ఇంకా వాళ్ళైతే రాలేదు. ఇంకా నేను ఒక్కదాన్నే చేసుకోవాలి కాబట్టి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అన్నీ చేసుకుంటున్నాను అనమాట. ఇంక ఇక్కడ నేను ఇంట్లో పూజ చేసుకొని అమ్మవారికి నైవేద్యం తీసుకొని ఇంక ఇక్కడికి టెంపుల్కి అయితే వచ్చేసాను. సో ఇంక ఇక్కడ ఫస్ట్ అయితే ఈ నైవేద్యం అయితే పెడుతున్నాను అనమాట. ఇంకా లోపలికి అమ్మవారి దగ్గరికి వెళ్ళాక కూడా చూపిస్తాను చూడండి. చాలా ప్రశాంతంగా జరుగుతుంది. నేను ఎప్పుడు వచ్చినా అనుకోకుండా వచ్చినా కూడా నాకైతే ప్రశాంతంగా దర్శనం అయితే జరుగుతుంది అనమాట అమ్మవారిది. ఇక్కడ అమ్మవారు కూడా చాలా బాగుంటారు. మీరు ఎప్పుడు చూస్తుంటారు కదా, నేను పోచమ్మ బోనం చేసినప్పుడు కూడా చూశారు. అలాగే ఇంకా మళ్ళీ మళ్ళీ చూపిస్తాను కూడా చూడండి. ఇంకా అటు సైడ్ ఉన్న టెంపుల్ కూడా చూపిస్తాను. చాలా బాగుంటుంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే లాస్ట్ వరకు చూసి ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఫస్ట్ అయితే ఇంక ఇక్కడ నేను నైవేద్యం పెడుతున్నాను. నైవేద్యం అంటూ ఏం లేదు, పసుపన్నం, అలాగే ఇంకా బెల్లం శాఖ, పెరుగు, ఇంకా అంతే అండి. అవి పెట్టేసి ఇంకా దేవుడికైతే నీళ్ళు ఆరగించి ఇంకా మొక్కేయడమే. ఫస్ట్ అయితే ఇలా దీపావళి రోజు అమ్మవారికి నైవేద్యం పెట్టిన తర్వాత ఇంటికి వెళ్ళి ఇంకా బోనం అవన్నీ కూడా చేస్తామన్నమాట. ఫస్ట్ అయితే అమ్మవారికి నైవేద్యం పెట్టాకే పనులు అయితే స్టార్ట్ చేస్తాము. అందుకోసమే ఇంకా పనులు చాలా ఉంటాయి కాబట్టి నేనైతే అన్నీ కూడా నైటే సర్దేసి పెట్టుకున్నాను. బోనం చేసేది కూడా అన్నీ కడిగేసి, ఎలాగో 1 వీక్ నుంచి దీపావళి అంటేనే 1 వీక్ నుంచి ఫుల్ పని ఉంటాయి కదా. కాకపోతే ఇంకా ఈరోజు కూడా ఫుల్ అని అంటే ఫుల్ పని ఉంటుంది. ఇంకా అందులోటి అత్తమ్మ కూడా ఫీవర్ వచ్చింది, మళ్ళీ నేను ఒక్కదాన్ని చేసుకోవాలి కాబట్టి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకుంటున్నాను. సో ఇంకా వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను, చూసేయండి.
ఆడ పెట్టేసి పంపుకుంటాం మళ్ళా.
సో ఫైనల్గా ఇంటికైతే వచ్చేసాము. ఇంకా బోనాలు చేశాను. ఇంకా దేవునిలో అవన్నీ కూడా పనులు చేశాను. అవంతా కూడా ఏం వీడియో తీయలేదనమాట. బావ నన్ను ఇంటికాడ దించేసి ఇంకా బావ ఆఫీస్కి వెళ్ళాడు. ఇంకా నాకు వీడియో తీయడానికి ఎవ్వరు లేరనమాట. అందుకోసమే ఇంకా నేను ఏం వీడియో తీయలేదు. ఇంకా డైరెక్ట్ అన్ని బోనాలన్నీ కూడా చేసిన తర్వాత ఇంకా దేవుని ఇంట్లో అన్నీ సర్దేసిన తర్వాత మేమైతే 3:30 వరకు నోముకున్నాం అనమాట. ఎందుకంటే ఈరోజు 4 వరకే అమావాస్య ఉంటుందని చెప్పేసి అంటే ఇంకా 3:30 వరకే నోముకున్నాము. ఇంకా అదంతా ఏం వీడియో తీయలేదనమాట. సో ఇంకా అంతే అన్నీ కూడా సర్దేశాను. ఇంక ఇక్కడ రైస్ కూడా పెట్టేశాను. ఇంకా ఇక్కడ సాంబార్ అవుతుంది. ఇంకా లెమన్ రైస్ కూడా చేసేసాను అనమాట పిల్లలకి. ఈరోజు స్కూల్ ఉంది. ఇంకా బోనం కర్రీ కూడా ఎక్కువ చేశాను. ఇంకా బోనంలోకి ఇంకా బయట తినడానికి అవన్నీ కూడా చేశాను అనమాట. సో ఇంకా అన్నీ కూడా సర్దేసి పెట్టాను. ఇంకా నోముకోలేదు, అన్నీ సర్దేశాము ఫస్ట్ అయితే. కాకపోతే మేము 3:30 3:45 వరకే నోముకోనడం అయితే అయిపోయింది. ఇంకా మా నడిపత్తమ్మ వాళ్ళు అంటే మా అత్తమ్మ వాళ్ళ అక్క వాళ్ళు కూడా వచ్చారు. ఇంకా అప్పటికైతే ఆఫ్టర్నూన్ వరకు 1:30 2 వరకు అయితే వాళ్ళు వచ్చారు. ఇంకా అందరు వచ్చాకే నోముకున్నామన్నమాట. ఇంక ఇక్కడ మామయ్య కొన్ని కొన్ని సర్దేది ఉంటే మామయ్య అయితే అన్నీ కూడా సర్దేసుకొని ఇంకా పెద్ద దీపం కూడా పెట్టేశాడనమాట. ఇంక ఇక్కడ ఉదిబస్సులు ముట్టిస్తున్నాడు. సో ఇంకా తీయలేదనమాట, అసలు వీలు లేదు తీయడానికి, ఇంకా ఒక్కదాన్నే కదా చేసుకోవడం. అందుకోసమే ఇంకా నేను ఏ వీడియో తీయలేదు. డైరెక్ట్ అన్నీ సర్దేశాకే నేనైతే ఇంకా వీడియో తీసాను. ఇంకా అత్తమ్మ వాళ్ళందరికీ కూడా బొట్టు పెట్టేసి ఇంకా అల్లుడు కూడా వచ్చాడనమాట. మా నడిపత్తమ్మ వాళ్ళ పెద్ద బిడ్డ కొడుకు, చిన్న బిడ్డ కూతురు అనమాట. వాళ్ళైతే కోడలు అలాగే అల్లుడు. సో ఇంకా అందరు కూడా వచ్చిన తర్వాత 3:30కి నోముకోవడం అయితే స్టార్ట్ చేసాము. ఇంక ఇక్కడ నేను ఎవ్రీ ఇయర్ కూడా నేనే కథ చదువుతాను. ఇంక ఇక్కడ కథ చదవడం అయితే స్టార్ట్ చేశాను. ఇంకా లోపల అత్తమ్మ వాళ్ళు అయితే కూర్చున్నారు. ఇంకా పూజ సామాన్ అంతా పెట్టేసి వాళ్ళిద్దరు కూర్చోవడానికే ప్లేస్ ఉంటుందన్నమాట. చిన్నగా ఉంటుంది మా దేవుని ఇల్లు. ఇంకా వాళ్ళు నోముకుంటుంటే ఇంకా నేనైతే చదివేస్తున్నాను. ఇంకా బాగా కొంచెం వీడియో తీయమంటే తీసాడనమాట. సో ఇంకా ఇలా ఉంటుంది మాదైతే తొట్టే అనమాట. కొందరికి పందిరి ఉంటుంది, అమ్మ వాళ్ళదైతే పందిరి. అమ్మ వాళ్ళు కూడా ఈరోజే నోముకుంటున్నారు. వాళ్ళకున్నాయి మాకున్నాయి కాబట్టి మేము అక్కడికి వెళ్ళేది లేదు, వాళ్ళు ఇక్కడికి వచ్చేది లేదనమాట. అందుకోసమే ఎవరము ఎక్కడికి వెళ్ళేది లేకుండా ఎవరికి వాళ్ళకే ఉన్నాయన్నమాట. సో ఇంక ఇక్కడ వీళ్ళు నోముకుంటున్నారు, నేను ఇంక ఇక్కడ చదివిస్తున్నాను అనమాట. సో ఇంకా మాకైతే రాశి నోము అనమాట. అందరికీ ఒక్కొక్కటి 21 21 తీసుకురావాలి. మాకైతే అన్నీ కలిపి 21 ఉన్నా సరిపోతుంది అనమాట. సో రాశి నోము అంటారు మా నోము అయితే.
వ్రతములకెల్లా మొదలు శ్రీ కేదారేశ్వర వ్రతములను. ఈ వ్రతము దరిద్రులు నోచినను ధన కనక వస్తు వాహనములు కలిగి పుత్ర పౌత్రాభివృద్ధిని ఐశ్వర్యములను కాంచెదరు. ఈ వ్రతం ఆచరించిన వారులకు
లే.
పక్కకు పోయి అత్తమ్మ నీళ్ళు. వత్తాండు. సాలట కాదు బావా.
Left, right side.
బా, ఈయన చూడు ఇక మొత్తం.
అది కరెక్ట్ మాట అది.
ఇంకో పసుపు మాయ.
అంటే
అబ్బా, మస్తు చల్తాను అని నీకు మొత్తం ఏంటిది అది ఇయ్యాలతి ఫస్ట్ ప్రైజ్ కార్డు.
అవార్డు.
ఓ.
గేట్ పెట్టి, గేట్ బయట. ఓకే.
ఇవాళ ఉండని లోపలనే ఇట్లా.
ఇక్కడ అసలు నా దారి
సో పూజ అంతా కంప్లీట్ అయ్యాక ఇంకా అత్తమ్మ వాళ్ళు ఒక పొద్దు కూడా ఇచ్చారనమాట. ఇంకా మేము కూడా పొద్దున్న నుంచి ఏం తినలేదు కాబట్టి ఇంకా వాళ్ళు తిన్న తర్వాత మేము కూడా తినేసాము. ఇంకా నేనైతే మళ్ళీ వంట చేశాను అనమాట. నైటు కొందరు పిలిచే వాళ్ళు ఉన్నారు, వాళ్ళ కోసం అయితే ఇంకా కర్రీ చేశాను. అలాగే వంట కూడా ప్రిపేర్ చేశాను. ఇంకా మార్నింగ్ చేసిన సాంబార్ ఉంది. ఇంక ఇక్కడ నైట్ అయితే పూజ అంతా ఎలాగూ తొందరగా అయిపోయింది కదా, ఇంకా కొన్ని రీల్స్ చేసుకుందామని చెప్పేసి ఇంకా నేనైతే ఇక్కడ రెడీ అయిపోయాను, శారీ కట్టుకున్నాను. ఇంకా పిల్లలందరూ కూడా ఫుల్గా బాంబులు కాలుస్తున్నారనమాట. ఇంక ఇక్కడ ఇంటి ముందు కొంచెం ఫ్లవర్స్తో డెకరేట్ చేద్దామని చెప్పేసి ఇంక ఇక్కడ ముగ్గులాగా అయితే వేస్తున్నాను. నేను మా కోడలు వేస్తున్నాము. చిన్నగా అలా వేసాము, పెద్దగా ఏం లేదు. 2 ఇయర్స్ బ్యాక్ అయితే ఇంట్లోనే పెద్దగా వేశాను, కాకపోతే ఇప్పుడైతే చిన్నగా వేస్తున్నాను. కొంచెం ఓపిక లేదన్నమాట, ఎందుకంటే 1 వీక్ నుంచి ఫుల్ వర్క్ ఉంటుంది కాబట్టి నాకైతే అసలు ఓపిక లేదు. కాకపోతే తప్పదు, పండుగ కాబట్టి. సో ఇంక ఇక్కడ చిన్న చిన్నగా ఇట్లా ఫ్లవర్స్ లాగా వేసేసి కొన్ని రీల్స్, ఫొటోస్ దిగాము. ఇంకా తమ్ముడు వాళ్ళు కూడా వచ్చారనమాట. తమ్ముడు, రాజు, ఇంకా వాళ్ళందరూ కూడా వచ్చారు. ఇంకా ఇవాళ కూడా ఆఫీస్ ఉంది కాబట్టి బావ కూడా మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళి ఆఫ్టర్నూన్ లీవ్ పెట్టుకున్నాడు అనమాట. ఇంకా అందుకే ఒక
పుట్టి ఆగురా.
నా దగ్గర ఇంకొకటి ఉంది.
దగ్గర పోబుద్ది అయితే లేదు.
నేనైతే పెద్దగా బాంబులు అయితే కాల్వను, నాకు ఫుల్ భయం అనమాట. కాకపోతే ఇవి ఉంటాయి కదా చిచ్చుబుడ్లు, అలాంటివి అయితే కాలుస్తాను. ఇంకా లాస్ట్ ఇయర్ అయితే ఫుల్గా ఎంజాయ్ చేసాము. అప్పుడు మా ఆడపడుచు వాళ్ళు కూడా వచ్చారు. ఈసారి రాలేదు, కొంచెం ఎందుకో అందరు ఉంటేనే బాగా అనిపిస్తుంది కదా పండుగ అంటే. ఈసారి వాళ్ళైతే కొంచెం పని ఉండడం వల్ల రాలేదు. సో మాకైతే ఇంకా ఇలా సింపుల్గా చేసుకున్నాము. చూసారా, ఇంక ఇక్కడ మేమైతే చిచ్చుబుడ్లు పెట్టేసి కొన్ని రీల్స్ అయితే చేసుకున్నాం అనమాట. ఇవైతే ఫుల్గా వస్తున్నాయి. సో ఇంకా ఇదండి వ్లాగ్. ఈ వ్లాగ్ ఎలా అనిపించింది అనేది కూడా కంపల్సరీ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంక ఇక్కడ భూచక్రం ఉంటుంది కదా, అదైతే కన్నయ్య అయితే ఫుల్గా కాల్ చేస్తున్నాడు అనమాట. వానికైతే బాంబులు అంటేనే భయం లేదు. ఇంక ఇక్కడ మా రాజు భయపడుతున్నాడు అనమాట వాడైతే. సో ఇంక ఇక్కడ ఫ్లవర్స్ పెట్టాం కదా, ఇంక ఇక్కడ ఇందులో అయితే దీపాలు ఇలా పెట్టేసాము. ఎలా ఉంది, సింపుల్గా చేసామన్నమాట, పెద్ద ఏం లేదు, సింపుల్గా చేసాము. ఇలా దీపాలన్నీ కూడా పెట్టేసాము ఇంటి ముందు.
కృష్ణ.
సో ఫైనల్గా ఇలా కొన్ని రీల్స్ అయితే చేసుకున్నాం అనమాట. ఇంకా రీల్స్ చేసుకున్న తర్వాత ఇంకా భవిత వాళ్ళను రమ్మంటే వాళ్ళు కూడా వచ్చారు. ఇంక ఇక్కడ ఆలు టమాటా కర్రీ చేశాను కదా, ఇంకా సాంబార్ ఉంది. అందరూ పిల్లలకి ఇంకా ఫస్ట్ అవి ఉన్నాడు కదా, అవి పడుకున్నాడు అని చెప్పేసి ఇంకా భవితకైతే ఫస్ట్ పెట్టేశాము. ఇంకా పిల్లలతో పాటు తను కూడా కూర్చొని తినేసింది. సో ఇంకా తర్వాత బావ వాళ్ళు ఇంకా అందరు కూడా తినేసారనమాట. అత్తమ్మ వాళ్ళు, బావ వాళ్ళందరూ కూడా తినేశారు. ఇంకా వ్లాగ్ అయితే ఇదండి. వ్లాగ్ వస్తే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.